Hello guys, welcome to our YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి for more interesting updates. So matter ఏంటంటే, సరిగ్గా ఇదే రోజే mega power star Ram Charan Telugu ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేశాడు. ఫస్ట్ సినిమా ఇండస్ట్రీ హిట్ ఇచ్చినటువంటి డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారి కాంబినేషన్లో ఫస్ట్ సినిమా చిరుత వచ్చింది. సో చిరుత సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. So and first introduction scene, Ram Charan face reveal scene అయితే ఇప్పటికీ నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. సో ఫేస్ రివీల్లో ఏ హీరోకి కూడా ఆ రేంజ్ ఇంట్రొడక్షన్ షాట్ అయితే వల్లేదు సో ఇప్పటి వరకు ఇండస్ట్రీలో. సో ఆ రేంజ్లో ఉంటుంది చిరుత మూవీలో Ram Charan face reveal introduction shot. So దాని తర్వాత చాలామంది కామెంట్సే చేశారు, లుక్స్ పరంగా చాలామంది కామెంట్సే చేశారు. కట్ చేస్తే next cinema Tollywood top director Rajamouli గారితో సినిమా తీశాడు. సో కట్ చేస్తే ఇండస్ట్రీ హిట్ కొట్టేశాడు. అండ్ కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఆ టైంలోనే డెబ్బై కోట్లు కలెక్ట్ చేసింది మూవీ. అండ్ ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. లుక్స్, డ్యాన్స్, యాక్టింగ్, సో వంద మందితో వంద మందిని నరకడం, so fight scenes, love track, mass మొత్తం ఇచ్చి పడేశాడు మగధీర సినిమాతో రామ్ చరణ్. సో దాని తర్వాత ఆరెంజ్ మూవీ వచ్చింది, డిజాస్టర్ అయింది. అయినప్పటికీ కూడా ఎక్కడ తగ్గకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కమర్షియల్ సినిమాలతో హిట్ మీద హిట్ కొట్టుకుంటూ వచ్చాడు. దాని తర్వాత బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వాలనేసి తుఫాన్ సినిమా చేశాడు. అన్ఫార్చునేట్లీ ఆ సినిమా చాలా పెద్ద డిజాస్టర్ అయింది. అండ్ బాలీవుడ్లో చాలామంది కామెంట్స్ చేశారు రామ్ చరణ్ లుక్స్ గురి లుక్స్ గురించి, వుడెన్ ఫేస్ అని చాలా విధంగా మ్యాగజైన్స్లో రాసి చాలా అంటే చాలా బోల్డ్ కామెంట్స్ అయితే చేశారనమాట. సో అవన్నీ తట్టుకొని నిలబడి మళ్ళీ సినిమాలు చేసి రంగస్థలం అనే సినిమాతో ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పాడు. రంగస్థలం సినిమా చేశాడు. ఎమోషనల్, యాక్టింగ్, డ్యాన్స్, ప్రేమ, అభినయం మొత్తం all in one, all rounder అయిపోయాడు ఆ సినిమాతో. సో నటన ఎలా ఉండాలని ఫ్యాన్స్ అయితే కోరుకున్నారో సో ఆ రేంజ్ యాక్టింగ్ అయితే రంగస్థలం సినిమాలో చూపించాడు. నాన్ బాహుబలి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు రంగస్థలం సినిమాతో. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. సో దాని తర్వాత మళ్ళీ త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో అడుగుపెట్టాడు. సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో అరంగేట్రం చేసి ఎవరైతే బాలీవుడ్లో రామ్ చరణ్ని ఆయన లుక్స్ గురించి, యాక్టింగ్ గురించి కామెంట్స్ చేశారో వాళ్ళ చేతే అప్రి అప్రిషియేషన్ చేయించుకున్నాడు. అండ్ పొగడ్తలతో ముంచెత్తారు వాళ్ళే. సో అండ్ త్రిబుల్ ఆర్లో క్లైమాక్స్లో అల్లూరి సీతారామరాజు గారి గెటప్లో రామ్ చరణ్ చూసినప్పుడు వాళ్ళు నార్త్ నార్త్ ఇండియన్స్ నిజంగా రాముడేమో అనుకున్నారు. ఆ రేంజ్లో వాళ్ళు అభిమానించారు.
సో తుఫాన్ నుంచి త్రిబుల్ ఆర్. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ చూడండి. ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళ వాళ్ళ చేతే చప్పట్లు కొట్టించుకున్నాడు, ఎదిగాడు, తను కష్టపడ్డాడు, ఎదిగాడు. సో ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఆ స్థాయికి చేరుకొని ఇప్పుడు ప్రజెంట్ గ్లోబల్ స్టార్ అయి కూర్చున్నాడు. సో ఇండియా ఇండియా వైడే కాదు, వరల్డ్ వైడ్గా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. అండ్ వరల్డ్లోనే టాప్ డైరెక్టర్ అయినటువంటి జేమ్స్ కెమెరన్ కూడా రామ్ చరణ్ యాక్టింగ్కి ఫిదా అయిపోయి అభిన అభినందనలతో ముంచె ముంచెత్తాడు. సో ఆ రేంజ్ అభిమానాన్ని సంపాదించుకున్నాడు. రీసెంట్గా డాక్టరేట్ పొందాడు. అండ్ సో ఇలా చాలా బెస్ట్ మూమెంట్స్ అయితే తన లైఫ్లో క్రియేట్ చేసుకుని తనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకొని గ్లోబల్ ఎక్సలెన్స్ అవార్డు కూడా తీసుకున్నాడు. అండ్ తనకంటూ ఒక స్థాయిని క్రియేట్ చేసుకొని వరల్డ్ వైడ్గా గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాడు. సో ఇప్పుడు మళ్ళీ గేమ్ చేంజర్ సినిమాతో డిసెంబర్లో మన ముందుకు రాబోతున్నాడు. సో వరల్డ్ వైడ్ మళ్ళీ ఈ మూవీతో, గేమ్ చేంజర్ సినిమాతో వరల్డ్ని షేక్ చేస్తాడు, రాసి పెట్టుకోండి. అండ్ రామ్ చరణ్ గారికి ఈ రోజుతో ఇండస్ట్రీలో సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నట్లు. So thanks for watching this video. మీరు కనుక రామ్ చరణ్ ఫ్యాన్ అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more interesting updates. Thanks for watching this video.